అందరూ బాగున్నారండి. ఇప్పుడు నేను ఈరోజు మటను టమాటా వండుతున్నానండి. ఇగో అర కేజీ మటన్ అండి. దాంట్లోకి నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను, నాలుగు టమాటాలు తీసుకున్నాను. నేను ఏ విధంగా వండాలో వండేటప్పుడు చేసి చూపిస్తాను చూడండి. స్టవ్ వెలిగించుకుందామండి. కూరకి బాణి పెట్టుకుందాం, ఆయిల్ వేసుకుందామండి. బిర్యానీ ఆకు, లవంగ, యాలకు, ఒక చెక్క, ఒక స్టార్ పువ్వు. లైట్గా వేగిపోయాయండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయలు కొంచెం కలర్ గోల్డ్ కలర్ వచ్చేటప్పుడు మగ్గబెట్టుకుందామండి. ఉల్లిపాయలు మగ్గుతున్నాయి. ఇప్పుడు మటన్ రెండు మూడు సార్లు నీట్గా కడిగేసుకున్నాం. నీట్గా కడిగేసుకున్న దాంట్లో కారం వేసుకుంటున్నాము రెండు స్పూన్లు, కొద్దిగా అర స్పూన్ పసుపు, రుచికి సరిపడగా సాల్ట్ వేసుకున్నామండి. ఇప్పుడు మనం శుభ్రంగానే ఇలా కలిపేసుకున్నాం అనుకోండి, మాంసం ముక్క పడుతుంది. డైరెక్ట్గా నూనెలో వేస్తామనుకోండి ముక్క గట్టి పడిపోతుంది. ముక్క గట్టి పడిపోయి తొందరగా ఉడకదు. ఇలా కలుపుకున్నాం అనుకోండి ముక్కకి కారం ఉప్పు పడుతుంది, తర్వాత తొందరగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఇది మనం ఇందులో వేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కొంచెం మగ్గనిద్దాం. ముక్కకు పడుతుంది, తొందరగా ఉడుకుతుందండి. ఇలా చేసుకుంటే ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నామండి, మాంసం ముక్కకు పట్టదు, తొందరగా ఉడకదు. కొద్దిగా వాటర్ వేసుకుందాము.
కూరలోకి మసాలా తయారు చేసేసుకుందామండి. జీలకర్ర, చెక్క, యాలకులు, మిరియాలు, ధనియాలు, గసగసాలు, లవంగాలు, వీటితో పాటు కొద్దిగాని టమాటా ముక్కలు వేసుకుంటానండి. ఎందుకంటే మిక్సీ కొడతాను కదా, ఈ టమాటా వేసుకుని కొడితే ఇంకా నీళ్ళు పోయకుండా కొట్టుకోవచ్చు, బాగుంటుందండి. కూర సగం ఉడికిపోయింది కదండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకుందాం. ఇప్పుడు మసాలా వేసేస్తున్నానండి. మటన్ ఉడికిపోయింది, మసాలా వేసేస్తున్నాను. ఈ మసాలా కూడా పది నిమిషాలు మగ్గిందనుకో దించేసుకోవటమే కూర. చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా వండుకుని చూడండి. చూసుకున్న నాకు కామెంట్స్ పెట్టండి, ఎలా కుదిరిందో ఏంటో చూడండి. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుని దించేసుకుంటున్నానండి. మటన్ కర్రీ టమాటాతోటి చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి వండుకొని చూడండి. కూర అయిపోయిందండి రెడీ. మరొక కర్రీతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా వెయిటింగ్లో ఉండండి. ఈ కూర వండుకుని తిని చూడండి.